రేవతి అర్చనని గిరిని ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ వదిన, కిరణ్ గారితో సీత వాళ్ళ అమ్మ నాన్న తాంబూలాలు పుచ్చుకుంటారు, మీ చేతుల మీదుగా జరిపించండి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. లేదు రేవతి, మేము తాంబూలాలు జరిపించలేము, మేము తీసుకోలేము కూడా. సీత నువ్వు ఛాలెంజ్ చేసావు కదా, నువ్వే ఎలా జరిపిస్తావో జరిపించు అని చెప్తూ ఉంటారు గిరి అర్చన కూడా. కావాలంటే మీకు దండం పెట్టి అడుగుతాను వదిన ప్లీజ్ అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. మీ కాళ్ళు కూడా పట్టుకుంటాను అని ప్లీజ్ అని జరిపించండి అని చెప్పి మహాలక్ష్మి వదిన జనార్దన్ అన్నయ్య అని అంటూ ఉంటుంది. లేదు మేమేమి చేయలేము రేవతి, మమ్మల్ని నువ్వు దయచేసి అడగద్దు. రేపు మహా వచ్చిన తర్వాత ఎందుకు మమ్మల్ని కోపడ్డానికా మేము చేయలేము అని అర్చన అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ అంటూ ఉంటాడు, ప్లీజ్ పిన్ని నేను మాట్లాడతాను, మిమ్మల్ని ఏమీ అనకుండా వాళ్ళు నేను చూసుకుంటాను అని మాట ఇస్తూ ఉంటారు. కాను గిరి అంటూ ఉంటాడు, ఏం చూసుకుంటావు రామ్, నువ్వే నన్ను కాలర్ పట్టుకుని ఎదిరించావు, చవట దద్దమ్మ అని మాట్లాడావు, నువ్వు నన్ను ఏమీ కాపాడగలవు, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ చేయలేము ఈ ఎంగేజ్మెంట్ని, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎంగేజ్మెంట్ జరిపించడానికి మా అమ్మ నాన్న ఎక్కడి నుంచో వచ్చారు, కానీ ఈ ఇంట్లో ఉన్న మీరు మాత్రం ఇలా మాట్లాడుతున్నారు, ఇది కరెక్టేనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అవన్నీ మాకు అనవసరం, మేము మాత్రం జరిపించలేము అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఎలా చేయాలో నాకు తెలుసు మామ, నేను జరిపిస్తాను కదా, నేను ఛాలెంజ్ చేసినట్టుగా మాట ఇచ్చినట్టుగా ఖచ్చితంగా రేవతి పెళ్ళి ఎంగేజ్మెంట్ని నేను జరిపిస్తాను అత్తయ్య మామయ్యలతో అని చెప్పి అని సీత అంటూ ఉంటే, పిన్ని రా వెళ్దాం, మా మామ రా వెళ్దాం అని చెప్పి సీత తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన గిరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సీత ఎలా చేస్తుంది ఛాలెంజ్ చేసినట్టుగా, నిజంగానే చేస్తుందా ఏంటి అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. దాని మొహం అది ఒట్టి ప్రగల్భాలు పలకటమే తప్ప దానికి వేరే పని ఏం లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఎంగేజ్మెంట్ మహా చేతుల మీదుగా సస్తే జరగదు అని చెప్పి గిరి అంటుంటారు. ఇక అక్కడ శివకృష్ణ లలిత మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంగేజ్మెంట్ కోసం మనమంత దూరం నుంచి వస్తే వీళ్ళేంటి ఇలాగా ఎంగేజ్మెంట్ జరిపించకుండా వెళ్ళిపోయారు, ఆ మహాలక్ష్మి బావ అలా వెళ్ళిపోయారేంటి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. వాళ్ళు కావాలనే అలా చేశారండి, ఎంగేజ్మెంట్ చేయడం ఇష్టం లేక ఏదో ఒక వంక పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఇప్పుడు సీత ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి కంగారుగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరి మాట ఆ మహాలక్ష్మి అస్సలు వినదు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి సుమతి వస్తుంది.
మహాలక్ష్మి ఎవ్వరు చెప్పినా వినదన్నయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వా సుమతి, ఎలా ఉన్నావు అని చెప్పి శివకృష్ణ లలిత పలకరిస్తూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను అన్నయ్య, నువ్వు ఎలా ఉన్నావు? ఇంటికి వెళ్ళిన తర్వాత అంతే బాగానే ఉంది కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వుండగా నాకేమవుతుందమ్మా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లలిత, నా పసుపు కుంకాలని నువ్వు ఆ రోజు రైట్ టైంకి వచ్చి కాపాడావు సుమతి అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు అన్నయ్య పసుపు కుంకాలైతే నాకు పంచ ప్రాణాలు కదన్నయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఉండగా నాకేమవుతుందమ్మా అని చెప్పి శివకృష్ణ మాట్లాడుతూ ఉంటాడు. ఇక చలపతి వస్తూ ఉంటాడు. అంటూ ఉంటుంది, నీ మేనకోడలు ఎంగేజ్మెంట్ జరిపించాలని చెప్పి నన్ను రప్పిస్తుంది అని అంటూ ఉంటే, అవును సీత చాలా ప్రయత్నం చేసింది ఈ ఎంగేజ్మెంట్ జరిపించాలని చాలా పట్టుదలగా ఉంది. కానీ ఆ మహాలక్ష్మియే ఎవరి మాట వినిపించుకోవటం లేదు. చాలా కష్టపడుతున్నా ఉపయోగం లేకుండా పోతుంది, కూడా ఏమీ చేయలేకపోతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉండంగా ఇక టీచర్ అంటూ ఉంటుంది, అవును ఆయన కూడా మహాలక్ష్మి మాటే వింటున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు. నేను సీతకి అలాగా తోడుగా ఉండగలుగుతున్నాను కానీ మహాలక్ష్మి ఆగడాలని ఆపలేకపోతున్నాను అని చెప్పి సుమతి బాధపడుతూ ఉంటుంది. ఇక సీత ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ చేసి తీరుతుంది, కానీ చివరిలో ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుందో మనం చెప్పలేము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో చలపతి వస్తాడు. నాకు తెలిసిపోయింది ఈ నిజం అని చెప్పి వస్తూ ఉంటాడు. ఈ నిజం ఎవరితో చెప్పొద్దు అని చెప్పి లలిత శివకృష్ణ టీచర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం ఏం నిజం అని చెప్పి వీళ్ళు భయపడుతూ ఉంటారు. సుమతి అన్న విషయం నాకు తెలిసిపోయింది అన్నకు తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటారు. ఎందుకు మీరు ఈ రహస్యాన్ని ఇంత రహస్యంగా దాస్తున్నారు? ఈ విషయం అందరికీ తెలిసింది కదా, అందరికీ నిజం చెప్పేయచ్చు కదా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. అది కాదు అని చెప్పి లలిత శివకృష్ణ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సుమతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు అలా దాయటం, ఏముంది ఇందులో? సీత చివరి నిమిషంలో మిమ్మల్ని ఇక్కడికి తాంబూలాల కోసం రమ్మని చెప్పింది, ఆ విషయం ఎవరితో చెప్పొద్దని చెప్పింది, అంతే కదా, నాకు అర్థమైంది ఆ విషయం అని చెప్పి చలపతి అనటంతో అంతేనా నీకు తెలిసింది అని చెప్పి వీళ్ళు అనుకుంటూ ఉంటారు. సీత ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుందో ఎవ్వరికీ తెలియదు చివరి దాకా, అదే మా సీతమ్మ అంటే అని చెప్పి చాలా గొప్పగా చలపతి అంటుంటాడు. ఇక అప్పుడు లలిత శివకృష్ణ సీతను తలుచుకుని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అక్కడ జనార్దన్ మహాలక్ష్మి ఇద్దరు కూడా కారులో ముఖర్జీని కలవటానికి వెళ్తూ ఉంటారు. మహాలక్ష్మి చాలా సంతోషంగా ఉంటుంది. జనా నాకు ఇలా చాలా ఆనందంగా ఉంది అని అనటంతో, ఎందుకు దానికి కారణం రెండు విషయాలు ఉన్నాయి కదా, మనం రైట్ టైంకి ముఖర్జీ గారిని కలవటానికి వెళ్తున్నాము, అక్కడ సీత అరేంజ్ చేసిన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేశాము, మనం తీసుకోకుండా జరిపించకుండా వచ్చేసాము, ఆ రేవతి నిశ్చితార్థాన్ని కిరణ్తో జరగకుండా చేస్తున్నాం అందుకే కదా అని చెప్పి జనార్దన్ అనటంతో అవును ఆ సీత చాలా ప్లాన్ చేసింది, వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని వచ్చింది, మనం మనం అనాథ అన్నామని మనమేం చేసాం, ముఖర్జీ గారిని అడ్డు పెట్టుకుని ఇక్కడికి వచ్చేసాం, ఆ సీత ఏం చేస్తుందా అని నాకు చాలా తలనొప్పిగా తయారైంది ఆ సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ సీత అరేంజ్ చేసిన ఎంగేజ్మెంట్ ఎలాగైతేనే మనం క్యాన్సిల్ చేసాం. ఇక ఆ కిరణ్ గాడి ఏమీ చేయలేక వెళ్ళిపోయి ఉంటాడు. ఆ సీత తల పట్టుకుని కూర్చుని ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక ఇక అని సంతోషపడుతూ ఉంటారు. అక్కడ ముఖర్జీ ఇంటికి వెళ్ళేసరికి ఆయన ఉండరు. ఆయన ఉన్న సెక్యూరిటీ చెప్తూ ఉంటారు, ఆయన ఇప్పుడే హడావిడిగా బయటకు వెళ్ళారండి అని చెప్పి చెప్పడంతో అదేంటి మనల్ని రమ్మని చెప్పి ఆఫీస్కి ఈయన ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు మహాలక్ష్మి. జనా కూడా వస్తారులే వెయిట్ చేద్దాం, ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్ళి ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అక్కడ ముఖర్జీ గారు రామ్ సీత ఇంటికి వస్తూ ఉంటారు. ఆయన రిసీవ్ చేసుకుంటారు. రామ్ సీత ఇద్దరు కూడా చాలా thanks అని మీరు ఇక్కడికి వచ్చినందుకు మేము పిలవగానే అని చెప్పి చెప్పడంతో ముఖర్జీ గారు మీరు ఎంగేజ్మెంట్ ఉందని ఫోన్ చేశారు చెప్పగానే వెంటనే బయలుదేరి వచ్చేసాను. నాకు ఇలాంటి ఫంక్షన్స్ అంటే చాలా ఇష్టం, నేను ఒక్కడనే ఉంటాను కదా, నాకు ఇలాంటి రిలేషన్స్ అంటే చాలా ఇష్టం, పిలిచినందుకు చాలా thanks అని చెప్పి అంటూ ఉంటారు. చాలా thanks అండి మీరు వచ్చినందుకని సీత అనడంతో సార్ ఎందుకమ్మా నన్ను అంకుల్ అని పిలువు అని చెప్పి అంటూ ఉంటారు ముఖర్జీ. అవునా బాబాయ్ గారు, మిమ్మల్ని ఇక నుంచి బాబాయ్ గారని పిలుస్తాను అని చెప్పి సీత అంటూ ఉంటే ఆయన చాలా సంతోషపడుతూ ఉంటారు. చాలా హాయిగా ఉందమ్మా ఈ పిలుపు అని చెప్పి చెప్పడంతో రామ్ సీతను పరిచయం చేస్తూ ఉంటారు. సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కడనే అంటున్నారు మీకు భార్య పిల్లలు అని చెప్పి సీత అంటుంటే లేదమ్మా నాకు ఎవరూ లేరు, నేను ఒంటరివాణ్ణి, నేను సంపాదనలో పడి వయసు చూసుకోలేదు, సంపాదన వచ్చేసరికి వయసు అయిపోయింది అని చెప్పి అంటుంటారు, నవ్వుకుంటూ ఉంటారు. నీకు చాలా మంచి భార్య దొరికింది రామ్ అని చెప్పి అంటుంటారు. ఇక అలాగా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇద్దరూ కలిసి ముఖర్జీకి ఇంట్లో అందరినీ పరిచయం చేస్తూ ఉంటారు. రామ్ సీత ఇద్దరు కూడా అవును ఇంతకీ మహాలక్ష్మి గారు జనార్దన్ గారు ఎక్కడా అని చెప్పి అడుగుతుంటారు. మిమ్మల్ని కలవటానికి వాళ్ళు మీ ఆఫీస్కి వచ్చారు, వచ్చి ఉంటారు అని చెప్పి రామ్ అంటుంటాడు. అవునా, ఫస్ట్ ఎంగేజ్మెంట్ తర్వాతే నన్ను మీట్ అయ్యి మాట్లాడేది, వాళ్ళని ఇక్కడికే రమ్మని చెప్పి ఫోన్ చేసి చెప్తా ఉండండి అని చెప్పి ముఖర్జీ అక్కడ జనార్దన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. మీరు వెంటనే మీ ఇంటికి వచ్చేయండి, నేను మీ ఇంట్లోనే ఉన్నానని చెప్పి చెప్పడంతో జనార్దన్ మహా షాక్ అయిపోతారు. మా ఇంటికి వెళ్ళడం ఏంటి అని చెప్పి ఆలోచిస్తుంటారు. మీరు వెంటనే రండి, ఇక్కడే మాట్లాడుకుందాం అన్ని అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక అందరూ కూడా సీత చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మహాలక్ష్మి చేతుల మీదుగా ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుందా, సీత గెలుస్తుందా చూద్దాం.